ఏంటండి ఫోన్లో చూస్తున్నారు అని అనేసరికి వీడియోస్ పారిజాతం నీకు కూడా చూపించాలనుకుంటున్నాను, ఇలా చూడు అని అనేసరికి ఏంటో ఏం సాహసం చేసేసారో అని పారిజాతం అయితే చాలా ఎగ్జైట్గా వీడియో అయితే చూస్తూ ఉంటుంది. అలా పారిజాతం ఎగ్జైట్గా వీడియో తీసి చూసేసరికి ఇక అందులో ఎంత పారిజాతం వీడియో కనిపిస్తూ ఉంటుంది. ఇక అందులో వీడియో చూసి పారిజాతం అయితే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటిది నా వీడియోనా అని అనుకునేసరికి పారిజాతం అయితే శివనారాయణ లాకర్ ఓపెన్ చేయడం, అందులో డబ్బులు తీయడం అయితే చూస్తూ ఉంటుంది. అలా చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక శివనారాయణ అయితే చూసావా ఎవరి వీడియో ఎవరి సాహసమో అని అనేసరికి ఇక పారిజాతం డబ్బులు తీసుకోవడం అవన్నీ అయితే రికార్డ్ చేసి ఉంటుంది. ఇక అదంతా చూసి పారిజాతం అయితే ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఎలా ఏం చేయాలి, ఆ ముసలోడికి అడ్డంగా దొరికిపోయానే అనేది అనుకుంటూ ఉంటుంది. అసలు మీకు ఈ వీడియో ఎలా వచ్చిందండి అని అనేసరికి సాహసం నేను చేశానన్నా కదా, నువ్వు భలే సాహసం చేసావు పారిజాతం, బాగుంది కదా వీడియో అని చెప్పేసి శివనారాయణ ఎటకారంగా పారిజాతం దగ్గరికి వచ్చి అనేసరికి ఈ వీడియో మీకు ఎక్కడదండి అని చెప్పేసి అనేసరికి నేనే అని చెప్పేసి కార్తీక్ అయితే చెయ్యెత్తితే అక్కడికి వస్తూ ఉంటాడు. ఆ వీడియో తీసింది నేనే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏంటి పారి ఏంటి పారు వీడియో క్లారిటీ లేదా, ఇంకా లైటింగ్ కావాలా అని అనేసరికి గ్రాఫిక్స్ కాకపోతే యాడ్ చేద్దాం అని అంటూ ఉంటాడు. ఏంటి ఈ వీడియో కూడా గ్రాఫిక్సా అని అనేసరికి అయినా నీకు సిగ్గులేదా డబ్బులు దొంగతనం చేయడానికి అని పా శివనారాయణ అనేసరికి నా ఇంట్లో నేను డబ్బులు తీసుకుంటే దొంగతనం ఎందుకు అవుతుంది అని అనే అడుగుతూ ఉంటాడు. అడిగి తీసుకుంటే దొరతనం అవుతుంది, అడగకుండా తీసుకుంటే దొంగతనమే అని అనేసరికి అంటే ఇప్పుడు పారు దొంగతనం చేసిందా, చీ పారు అని అనేసరికి ఇక ఏంట్రా నీ ఇంట్లో నీ భార్య పెత్తనం చేయదా, అలాగే నేను కూడా పెత్తనం చేయాలనుకున్నాను అని అనేసరికి ఏ ఏం మాట్లాడుతున్నావు దీపా అని అనేసరికి ఆ బావా అని చెప్పేసి వస్తూ ఉంటుంది. ఇప్పుడు చెప్పు అని అనేసరికి మీ ఇంట్లో పెత్తనం ఎవరిది అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అలా అడిగేసరికి అలా అడుగుతున్నావేంటి బావా, పెత్తనం నీదే కదా అని దీప అంటూ ఉంటుంది. ఏంటిది మాట మార్చేసింది అని పారిజాతం అనేసరికి నేను అడిగిన ప్రశ్న కరెక్టే కానీ సమాధానం ఎందుకే మార్చేసావు అని పారిజాతం అనేసరికి సమాధానం మార్చడం ఏంటి, నేను క్లారిటీగా విన్నాను అని శివన్న పారిజాతంపై సీరియస్ అవుతూ ఉంటాడు. ఇక దీప దీప కార్తీక్ అయితే పారు వైపు చూసి ఇప్పుడు చెప్పు పారు ఎవరిది పెత్తనం అని అనేసరికి అయినా అలాగెందుకు అడిగారు అమ్మగారు అని అనేసరికి ఇలా మాట మార్చేశారేంటే అని అనేసరికి పారిజాతం మీదకి శివాలు ఎత్తిపోతూ ఉంటాడు ముసలి.